హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M and M cars and car Bazaar అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేదో ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W six variant అండి. Mahindra X U V five hundred W six variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. Six speed manual gear box అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్ గా టైర్స్ అయితే వేపించడం జరిగిందండి. అలాగే స్టెప్నీ టైరు ఒక యాభై నుంచి అరవై శాతం మధ్యలో టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కార్కి ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ అండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే డబ్ల్యూ సిక్స్ వేరియంట్ లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. చెక్కు చెదరలేదు. అయినా సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా కొత్త సీట్ కవర్స్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. చాలా నీట్గా వాడినటువంటి కార్ అండి ఫ్రెండ్స్. అలాగే కారు సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్, వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ అయితే ఏ బి సి డి, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోర్స్కి వస్తుంది లైనింగ్, పేస్టింగ్తో లైనింగ్ వస్తుంది. లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూ ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ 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 ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ మీకుంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి మూడు నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో చెప్తాం అయితే జరిగింది. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ ఒకటి చెక్ చేసుకొని ఇంజన్ ఆయిల్ ఒకటి మార్పించుకుంటే మార్పించుకోవాల్సి ఉంటుంది, లేకపోతే అది కూడా అయితే ఉండదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W six variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. రిమ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. రీసెంట్గా వేయించారు. దాదాపుగా పన్నెండు వేల రూపాయల ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. ఫుట్ బోర్డు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. రిమ్ రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఎటువంటి బెండింగ్ కానీ అయితే లేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే కార్ను అయితే చుట్టూ కూడా చూపించడం అయితే జరిగిద్ది చూడొచ్చు.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి, వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇటువంటి కార్లు మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో దొరకటం అయితే వందకి దాదాపుగా తొంభై ఎనిమిది శాతం కూడా కష్టం అండి. ఒక రెండు శాతం మాత్రమే ఎవరో ఒకళ్ళు ఈ మోడల్ కార్లు నీట్గా ఉంచుకుంటారు. తక్కువ బడ్జెట్లో మంచి కారు. ఒకవేళ ఇప్పుడు మీరు ఎస్యూవీలోకి వెళ్ళాలంటే సెవెన్ డబల్ ఓ వచ్చేసి దాదాపుగా ఇరవై ఐదు లక్షల పైనే ఉంది. చూడొచ్చు, ఐదు లక్షల ముప్పై వేల్లో ఉంది, బార్గెనింగ్ కూడా ఉంది. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై శాతం సీట్ కవర్స్, తొంభై నుంచి వంద అని చెప్పుకోవాలా, అంత నీట్గా అయితే ఉన్నాయి. అలాగే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్ చూడొచ్చు, ఇంకా కొత్తగా అలాగే ఉన్నాయండి. డోర్కి వచ్చేటటువంటి లేబుల్స్ చూడొచ్చు, కొత్తగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది, ఇంకో కీ కూడా ఉంది, కనపడట్లేదు. ఒకవేళ దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. సింగిల్ కీ అయితే ఉందని అనుకోండి. ఫ్లిప్ కీ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే voice command controls, cruise controls కూడా అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా చక్కగా అయితే ఒకటి నుంచి ఆరు దాకా గేర్లు అయితే పడుతున్నాయి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే వందకి దాదాపు తొంభై నుంచి వంద శాతం seat covers, sun glass holder కానీ, రూఫ్ లైట్స్ కానీ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫు ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్ డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ చూడొచ్చండి. డిక్కీ స్పేసు ఈ విధంగా అయితే ఉంటుందండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. చూడొచ్చు, సీట్కి వచ్చిన కవర్స్. కార్ని అయితే మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా నీట్గా కొత్తగా ఉన్నాయండి సీట్ కవర్స్. ఈ కార్ని అయితే మిస్ చేసుకోకండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి గీతలు అయితే లేవు, ఎటువంటి షేడింగ్స్, ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయి చూడొచ్చండి. ఇంతవరకు చించలేదు. కారు చాలా నీట్గా అయితే ఉంది. రెండు వేల ఇవి కూడా సీట్ కవర్స్ పదిహే పదిహేనులో వచ్చినటువంటి వందకు వంద శాతం అయితే ఉన్నాయి సీట్ కవర్స్. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, దాదాపుగా ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక బాడీ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లకి ఏరియాలో రస్ట్ వస్తుంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ ఇది, అలాగే పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, పంచింగ్ అలాగే లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం కూడా లేబుల్స్ అయితే ఉన్నాయి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్కి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఈ ఒకసారి ఇంజన్ ఆపు. చూడొచ్చండి, ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద కూడా ఎటువంటి రేంజ్ పెట్టలేదు. ఒకవేళ రేంజ్ పెడితే మాత్రం పెట్టినా ఏం కాదు, కాకపోతే క్లుప్తంగా చూపిస్తున్నాను. చూడొచ్చు, రేంజ్ పెడితే మాత్రం పెయింట్ అనేది పోయింది, ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉంటుంది. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. కార్ ఆఫ్ చేసేసాయి. రెండు వేల పదిహేను కార్ అండి, Mahindra X U V five hundred W six variant, first owner car, డెబ్బై రెండు వేలు తిరిగింది, genuine reading, third party insurance ఉంది, సింగిల్ కీ ఉంది. ఒక కీ దొరికితే మాత్రం ఇస్తారు, లేకపోతే లేదండి. కార్ కాస్ట్ ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు, బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తారు, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.